Hello friends, అందరికీ నమస్కారం. Telugu Life Story నుంచి ప్రతి ఒక్కరికి చాలా thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. మీరు ఏదో కావాలని అనుకుంటున్నారు, మీరు ఏదో ఆశిస్తున్నారు, మీరు ఏదో దాచిపెడుతున్నారు, మీరు ఏమిటో బయటపడాలనుకుంటున్నారు. ప్రతి క్షణం నీకు తెలియకుండానే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు నిజంగా ఆలోచిస్తున్నారు కదూ? ఎస్. ఎందుకు ఇంకా బయటపడలేకపోతున్నారు? మీకు అన్నీ కావాలని ఉంది, కానీ అది చేరుకోలేనని తత్తరపాటు. మీకు అన్నీ అనుభవించాలని ఉంది, అది అసాధ్యమనే మీ ఆలోచన మిమ్మల్ని వెనక్కి నెట్టివేస్తుంది. ఇక సందేహాలు పొందండి. ఎస్, మీరు కోరిన ప్రతిదాన్ని విశ్వం మీ కోసం సిద్ధంగా ఉంచుతుంది. అది ఏదైనా సరే మీ అడిగే వరకు ఇవ్వకుండా మౌనం వహిస్తుంది. మీరు అడిగినప్పుడే మీకు చేర్చబడుతుంది. అడగండి, విశ్వసించండి, పొందండి. ఈ సూత్రాన్ని విస్మరించకండి. ఇంకా మీరు ఏమి చేసే అవసరం లేదు. మీకే సేవకులు సేవకులు అన్నీ సిద్ధం చేయబడతాయి. ఈ విశాలమైన ప్రపంచంలో మీరు ఏదైనా పొందడానికి అర్హులనే విషయం మరవద్దు. నమ్మకం. వర్షం పడాలని ఊరికి బయటకు అందరూ పూజలు చేయడానికి వెళ్తుంటే ఒకడు మాత్రం గొడుగు పట్టుకు వెళతాడు. కోరికలు. మీరు ఎదుటివారి బాగుండాలని ఎప్పుడూ కోరకండి. వారు మీతో ఎలా ఉంటే బాగుంటుంది అది మాత్రమే చెప్పండి. ఊహలు. మీకు ఏమి కావాలని మాత్రమే చెప్పండి. ఎలా ఉండాలనేది నిర్ణయి నిర్ణయించకండి. డబ్బు. డబ్బు ఎంత కావాలని అనేది చెప్పండి, ఎలా రావాలనేది చెప్పకండి. సంపద. సంపద పొందే సుఖాన్ని మాత్రమే ఊహించండి, ఎవరి ద్వారా రావాలనేది ఊహించకండి. ఏ పని చేసినా ఇంకొకరిపై ఆధారపడకుండా నీ తెలివితేటతో నువ్వు చేస్తే ఒక మంచిగా ఉంటుంది. అవతల వ్యక్తి మీద ఎప్పుడు నమ్మకం పెట్టుకోకు, విశ్వాసం ఎక్కువ చూపించకు, లవ్ కూడా ఎక్కువ కేర్ చేయకు. ఒకవేళ చేసినట్లయితే మీరు ఎప్పటికీ అలాగే ఉంటారు, ఎప్పుడు కూడా లైఫ్ చేంజ్ కాదు. ఒకవేళ ఈ సమయం ఇచ్చి మీరు పోస్ట్ పూర్తిగా స్టోరీ విన్నట్లయితే ప్రతి ఒక్కరికి thank you so much.